హాయ్ అందరికీ, welcome back to cooking with Siri. ఈరోజు నేను ఆలూ పరాటా ఎలా చేయాలో చూపిస్తాను. ఒక బౌల్లో మీకు ఎంత కావాలంటే అంత గోధుమ పిండి తీసుకోండి. సాల్ట్ కొంచెం, వాటర్ కొంచెం వేసి బాగా మిక్స్ చేసి బాగా కలిపేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోసి బాగా కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఇంకొంచెం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇద్దాం. ఒక కుక్కర్లో మీకు కావాల్సినంత ఆలు వేసుకోండి. నాకు కావాల్సిన ఆలు నేను వేసుకున్నాను. ఆలుకు సరిపోయేటట్టు వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకోవాలి. 3-4 విజిల్స్ పెట్టుకుంటే చాలు, బాగా ఉడికిపోయాయి. ఈ పీలంతా తీసేసి చక్కగా మెత్తగా చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, సాల్ట్ తగినంత టేస్ట్కి, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి లాస్ట్లో. ఆలూ స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ గోధుమ పిండి తీసి మళ్ళీ బాగా కలిపేసుకున్నాక చిన్న చిన్న బాల్స్గా తీసుకొని పెట్టుకోండి. మరీ చిన్నగా చేస్తే రాదు, కొంచెం పెద్దగా చేసుకోండి, బాగా వస్తుంది. చూసారు కదా, అలా చేసేసుకొని ఆలు స్టఫ్ 1.5 స్పూన్ తీసుకొని స్టఫ్ చేసుకొని బాగా నాకు ఆలూ స్టఫ్ అయితే ఎక్కడ కూడా బయటికి రాలేదు, మంచిగానే వచ్చింది. మనం చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకుంటే వచ్చేస్తుంది.
చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు పెనం పెట్టేసి రెండు వైపులా మంచిగా కాల్చుకుందాం. ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత లాస్ట్లో బటర్ వేసుకుంటే అయిపోతుంది ఆలూ పరాటా. చూసారు కదా ఎలా పొంగుతుందో. Perfect aloo paratha ready. Butter అయితే అప్లై చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. కొంచెం పెరుగు తీసుకొని half spoon red chilli powder, half spoon salt, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పరాటాలో నంచుకొని తింటే బాగుంటుంది. ఆలూ పరాటా అయితే రెడీ. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. చూసారు కదా ఎలా వచ్చిందో ఆలూ పరాటా, ఎంత సాఫ్ట్గా ఉంది, హార్డ్గా అస్సలు లేదు. నేనైతే మా పాపకి లంచ్ బాక్స్లో పెట్టేస్తున్నాను aloo paratha. Lunch box ready అయిపోయింది. Thank you for watching. Please subscribe.